cactus ప్లాంట్స్ అనేవి ప్రధానంగా ఎడారుల్లో పెరిగే మొక్క. తక్కువ నీటితో ఎక్కువ కాలం బతికే అద్భుతమైన మొక్కలు. నీటిని నిల్వచేసే కణాలు ఉండటం వల్ల ఎండలో కూడా బ్రతికేస్తాయి. వీటిలో కూడా అనేక రకాలు ఉన్నాయి. వాటిలో కొన్ని బ్యారెల్ cactus. గుండ్రటి ఆకారంలో పొడవైన ముళ్ళు ఉండి సూర్యకాంతిని తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. దీని ఫ్లవర్స్ రెడ్ అండ్ ఎల్లో కలర్స్లో పూస్తాయి. యునైటెడ్ స్టేట్స్ మరియు మెక్సికోలోని ఎడారి ప్రాంతాలలో కనిపిస్తుంది. ప్రిక్లీ పియర్ cactus. దీన్ని నాగ జెముడు అని పిలుస్తారు. చదునుగా ఉండే ప్లేట్ లాంటి స్టెమ్స్ ఉంటాయి. వీటి ఫ్లవర్స్ ఎల్లో అండ్ రెడ్ కలర్లో ఉంటాయి. వీటికి ఉండే ఈ ఫ్రూట్స్ తినదగినవే. వీటిని cactus పియర్ అంటారు. సాగువారో cactus అమెరికాలోని ఎడారుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. 12 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. వీటి ఫ్లవర్స్ వైట్ కలర్లో ఉంటాయి. పక్షులకి ఆశ్రయంగా ఉంటుంది. క్రిస్మస్ cactus ఇంటి అలంకరణ కోసం బాగా యూజ్ చేస్తారు. వీటికి ఫ్లవర్ చల్లని వాతావరణంలోనే పూస్తాయి. డిసెంబర్ మంత్లో ఎక్కువగా పూస్తాయి. వీటి పూలు రెడ్, పింక్, వైట్ కలర్లో ఉంటాయి. Golden ball cactus yellow colour ముళ్లను కలిగి ఉండి గుండ్రటి ఆకారంలో ఉంటుంది. వీటిని గార్డెన్స్లలో పెట్టుకుంటే అందంగా కనిపిస్తాయి. Moon cactus yellow, orange, red colours వంటి ప్రకాశవంతమైన రంగుల్లో ఉంటుంది. సాధారణంగా మరో cactus మీద గ్రాఫ్టింగ్ చేసి పెంచుతారు. ఈ మొక్కల ప్రత్యేకత ఏమిటంటే నీటిని ఎక్కువ కాలం నిల్వ ఉంచుకోవడం, ముళ్లతో రక్షణ పొందడం, రాత్రివేళ కార్బన్ డయాక్సైడ్ తీసుకోవడం, ఇంట్లో పెంచుకోవడం వల్ల గాలి శుద్ధి చేస్తుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.